మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో వైద్యులుగా రిజిస్టర్ అయ్యి వివిధ ప్రైవేట్ మెడికల్ కళాశాలల్లో ప్రొఫెసర్లుగా నమోదు చేసుకుని జీతాలు తీసుకుంటూ సొంతంగా ప్రైవేట్ హాస్పిటల్స్ నిర్మించుకొని పేదలకు వైద్యం అందించడంలో నిర్లక్ష్యం వహిస్తున్న వైద్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ శనివారం ఎంఆర్పీఎస్ పోరాట సమితి ఆధ్వర్యంలో కోలా కళ్యాణ్ నాయకత్వంలో నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఎదుట నిరసన చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కోలా కళ్యాణ్ మాట్లాడుతూ 3 సంవత్సరాలుగా నంద్యాలలో మెడికల్ కళాశాలను నిర్వహిస్తున్నారని, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధనల మేరకు అత్యవసర వైద్య సేవలలో భాగంగా ట్రామా కేర్, గుండె జబ్బుల చికిత్స, మూత్రపిండాల చికిత్స తదితర సేవలను చేయాల్సి ఉండగా వైద్య సేవలను అందించడం లేదని పేర్కొన్నారు. నంద్యాల జనరల్ హాస్పిటల్లో పనిచేస్తున్న కొందరు వైద్యులు ప్రైవేట్ హాస్పిటల్స్ వారితో టైఅప్ అయ్యి కేవలం ఈసీజీ కూడా తీయని పరిస్థితి ఉన్నదని ఆరోపించారు. నంద్యాలలో ఉన్న పలు హాస్పిటల్స్లో ఠాగూర్ సినిమా లెవెల్లో ప్రజలకు మోసపూరితంగా వైద్యం చేస్తున్నారని విమర్శించారు. పేషెంట్ మృతి చెందితే మానవత్వం లేకుండా డబ్బులు చెల్లించితే కానీ ఇవ్వని పరిస్థితి ఉందని వాపోయారు. వీటన్నింటిపై వైద్య ఉన్నతాధికారులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలని, విచారణ చేపట్టాలని, బాధ్యులపై శాఖాపరమైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
నంద్యాల పట్టణంలో 3 సంవత్సరాల క్రితం మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసిండ్రు. ఈ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి 30 పడకల ఆసుపత్రి కాదు, దాదాపు 500 పడకల ఆసుపత్రి. 3 సంవత్సరాలుగా మెడికల్ కాలేజీ రన్ చేస్తూ ఉన్నారు. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధనల మేరకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏదైతే ట్రామా కేరు, గుండె జబ్బులకు చికిత్స, మూత్రపిండాలకు చికిత్స వెంటనే చేయాలా. కానీ ఇవేమి పట్లనట్టు డిఎంఎన్హెచ్ఓ ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ పర్యవేక్షకులు సూపరింటెండెంట్ గారు ఉన్నారు. 3 సంవత్సరాలుగా వీళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులతో కుమ్మక్కై ఈ రోజుకు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి నందు కనీసం ఈసీజీ కానీ తీయలేకుండా ఉన్నారు. 24 గంటలు ప్రభుత్వ ఆసుపత్రి అని చెప్పి ఎక్స్రే యూనిట్లు కానీ, ఎంఆర్ఐ యూనిట్లు కానీ, సిటీ స్కాన్ యూనిట్లు కానీ కేవలం 10 నుంచి 5 వరకే లేదా 3 వరకే చేస్తూ ఉన్నారు. వాటికి కూడా వెయిటింగ్ సిస్టమ్ అని చెప్పి ఇంకొకటి చెప్పి పేద ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రులతో స్కానింగ్ సెంటర్లతో కుమ్మక్కై చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులకు రిఫరెన్స్ చేసుకొని అక్కడ చికిత్సలు చేసుకుంటా ఉన్నారు. ఏదైతే నంద్యాలలో KVR hospital, Indus hospital, NITC hospital, Srikanth hospital నందు గుండె జబ్బులకు చికిత్స పేరు మీద వేలకు వేలు డిపాజిట్లు కట్టించుకుంటా ఉన్నారు. చిన్నది ఒక సెంటు యూనిట్ కాదు, ఒక 2 సెంట్ల యూనిట్ కానీ ఓపీ విభాగం లేకుండా, కార్డియో థొరాసిక్ సర్జన్ లేకుండా కూడా అనస్థేసియాలను ఎండి డాక్టర్లచే నీకు స్టంట్ వేయాలా అట్లా వేయాలా అని చెప్పేసి బెదిరించి అక్కడ ట్రీట్మెంట్లు చేసి నంద్యాలను తాగు ట్రీట్మెంట్గా సర్వనాశనం చేస్తూ ఉన్నారు. వేలకు వేల కోట్ల రూపాయల విలువైన హాస్పిటల్ను నిర్మించుకుంటూ మేము బ్యాంకులకు ఈఎంఐలు కట్టాలా, కనీసం పేషెంట్లు చనిపోతే మానవత్వంగా బాడీని డబ్బులు కడితేనే తీసుకుపోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి వీటిపై ఈ డాక్టర్లు నంద్యాల పనిచేసే కార్డియాక్ డాక్టర్లు కానీ వీళ్ళంతా వివిధ ప్రైవేటు మెడికల్ కాలేజీ బోధనాసుపత్రులలో పనిచేస్తూ ఉన్నారు. శాంతిరామ్ హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నారు, కర్నూలు విజయదుర్గ హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నారు, అదేవిధంగా కడపలో ఉన్న ఫాతిమా హాస్పిటల్లో పనిచేస్తా ఇక్కడ 24 గంటలు ఉండరు. వాళ్ళు ఎంసీఐ నిబంధనల మేరకు వారి కాలేజీలలో ఎన్రోల్మెంట్ చేసుకొని వారి జీతాలు లక్షల లక్షలు తీసుకుంటూ ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రులకు చెకింగ్ పేరు మీద ఈడ 24 గంటలు వీళ్ళు ఇక్కడనే విధులు నిర్వహిస్తూ కాలేజీ బోధనాసుపత్రులలో ఎంసీఐ నిబంధనల మేరకు సర్టిఫికెట్లు అక్కడ సబ్మిషన్ చేసి ఇక్కడ వీళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులలో వేల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. కాబట్టి వీటిపై శాఖపరమైన నిర్ణయాలు తీసుకోవాలా. అదేవిధంగా ఏదైతే DM&HO vigilance and enforcement వివిధ ప్రైవేట్ ఆసుపత్రులకు ఏదైనా కంప్లైంట్లు పోయినప్పుడు ఫైన్లు వేసి అటువంటి రెక్టిఫై చేసుకోకుండానే మరి వాటికి అనుమతులు పునరుద్ధరిస్తూ ఉన్నారు. కాబట్టి వీరిపై వెంటనే చర్యలు తీసుకోవాలా. నంద్యాల ప్రైవేట్ ఆసుపత్రుల మీద కూడా ఎవరు పనిచేస్తూ ఉన్నారు, ఎంతమంది స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, వీరి దగ్గర కేవలం పేపర్ వర్క్లోనే ఎన్రోల్మెంట్ ఉన్నది కానీ ఫిజికల్గా లేదు. పనిచేసేది ఒకళ్ళు, అక్కడ ఆపరేషన్ చేసేది ఒకళ్ళు. కాబట్టి ఈ యొక్క డాక్టర్ సిబ్బంది ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏం చేస్తూ ఉందో చెప్పాలా, DM&HO ఏం చేస్తున్నారో చెప్పాలా. అదేవిధంగా ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ వారి సిబ్బంది వీటిపై పర్యవేక్షణ వెంటనే చేసి విచారణ చేసి అందుకు బాధ్యులైన 3 సంవత్సరాలుగా మెడికల్ కాలేజీ పెట్టి కూడా ఒక గుండె సంబంధమైన ఎమర్జెన్సీ వస్తే చనిపోయే పరిస్థితి ఉన్నది పేద ప్రజలు. కాబట్టి వీరిపై వెంటనే శాఖపరమైన విచారణలు తీసుకుని ఎందుకు ఎమర్జెన్సీ ట్రామా కేర్ యూనిట్ ఎందుకు ఏర్పాటు చేయలేదో వీరు వెంటనే తెలియజెప్పాలని చెప్పి మొదలు చేస్తూ ఉన్నాం. ఈరోజు నా పేరు కోలా కళ్యాణ్ మాదిగా, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు, వరదిల్లాలి జై మందకృష్ణ మాదిగ నాయకత్వంలో.